హాయ్ హలో నమస్కారం అండి అందరికీ. ఈరోజు మీ ముందుకి ఒక రెసిపీతో వచ్చాను, క్యాబేజీ ఫ్రై అండి. నమస్కారం అండి అందరికీ. Welcome to Ammulu daddy Kutty channel అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను క్యాబేజీ ఫ్రై చేద్దాం అనుకుంటున్నానండి. అంటే ఇది ఈ క్యాబేజీ ఫ్రైని నేను ఎలా చేస్తాను అనేది చూడండి, కొద్దిగా కొత్తగా ఉంటుందన్నమాట. ఏమేం కావాలి అన్నీ చూపిస్తాను చూడండి. ఎండుమిర్చి, జీలకర్ర, అల్ చిన్న అల్లం ముక్క అండి, రెండు లేదా మూడు లవంగాలు, చెక్క అండి, తర్వాత వెల్లుల్లి, ధనియాలు, కొబ్బరి. కొబ్బరి చిన్న ముక్కనేనండి, చిన్నగా తరిగి పెట్టుకోండి. రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఏడు ఎనిమిది ఎండుమిర్చి, చిన్న అల్లం ముక్క, అవి రెండు లేదా మూడు వేసుకోండి. వెల్లుల్లి అండి. పోపు దినుసులు, క్యాబేజ్ ఒక హాఫ్ కేజీ తీసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు, నూనె. తర్వాత ఒక ఆనియన్ కట్ చేసుకోవాలండి. తర్వాతకి కట్ చేసుకొని పెట్టుకున్నాను ఆల్రెడీ నేను. చూడండి, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి, ప్యాన్ హీట్ అయిన తర్వాత ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. నేను హాఫ్ కేజీ తీసుకున్నానండి క్యాబేజీ. సో దాని తగ్గట్టు ఫ్రై కాబట్టి ఆయిల్ కొద్దిగా పడుతుందన్నమాట. నేను ఆల్రెడీ తరిగి కడిగి పెట్టుకున్నాను. తర్వాత ఆయిల్ ఎన్ని టేబుల్ స్పూన్ అని తీసి పెట్టుకున్నాను. నా వీడియోస్ కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, ఆయిల్ తగిన సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. నేను పోపు దినుసులు ఆల్రెడీ అన్నీ కలిపేసుకొని పెట్టుకుంటానండి. శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, జీలకర్ర, ఆవాలు. సో నేను అన్నీ కలిపేసి వేసేస్తున్నాను. అవి హీట్ అయిన తర్వాత ఒక ఆనియన్ తరిగి పెట్టుకున్నాను. తర్వాత కరివేపాకు వేసుకొని బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు అవి వేయించుకోవాలండి. మీ అందరితో కొన్ని షేర్ చేసుకోవాలనుకున్నా, కొన్ని మా మాట్లాడాలనుకుంటున్నానండి. ఎలా అంటే యూట్యూబ్ ప్లాట్ఫామ్ అంటే అంటే సోషల్ మీడియా అంటేనే కొద్దిగా భయము, మంచి జరగచ్చు, చెడు జరగచ్చు. అయినప్పటికీ కూడా కొన్ని విషయాలు మనము షేర్ చేసుకుంటే మనతో పాటు ఒక పది మంది వింటారు కదా అనేసి నా ఒపీనియన్ అనమాట. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత క్యాబేజీ వేసుకోవాలండి. చూడండి, క్యాబేజీ వేసుకొని అంత బాగా కలుపుకోవాలన్నమాట. అందుకనే కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. సాల్ట్, పసుపు వేసుకొని అంత పైకి కిందికి ఎంత బాగా కలపాలండి క్యాబేజీని. అంతా కలిపేసి మూత పెట్టేసుకోవాలి. నేను మీతో ఇలా రెసిపీ చేస్తూ మీతో మాట్లాడాలనుకొని మాట్లాడుతున్నానండి. మీరు అది చూస్తూ ఉండండి, నేను మాట్లాడుతూ ఉంటాను, చేస్తూ మాట్లాడుతూ ఉంటాను. అలా కలిపేసుకొని మూత పెట్టుకోవాలండి.
సో అందుకనే నేను మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకుందాము అని అనుకుంటున్నాను. ఓకే, ఈరోజు వచ్చేసి నాకు ఎక్కువ రీడింగ్ బుక్స్ అండి, బుక్స్ చదువుతాను. తర్వాత వచ్చేసి నేను హిందీ సీరియల్స్ చూస్తాను, తెలుగు సీరియల్స్ కూడా చూస్తాను. అంటే సీరియల్స్, బుక్స్ చదవడం వల్ల నేను నేర్చుకుంది ఏంటంటే మంచి ఏంటి, చెడు ఏంటి, వాటిలో మనం ఏది తీసుకొని మన లైఫ్ని మనం అనుగుణంగా మార్చుకోవాలి, ఏది మనం వదిలేయాలి అని కొన్ని కొన్ని పాయింట్స్ నేను నేర్చుకున్నానండి. ఓకే అండి, నేను ఇప్పుడు మిక్సీ పడుతున్నాను. కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ మీకు చెప్పా కదా, ఇవన్నీ వేసుకోవాలండి. వెల్లుల్లి నేను వెలుచుకోకుండానే వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. చిన్న అల్లం ముక్క, చెక్క లవంగాలు ఇవన్నీ మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. లైఫ్ అంటే ఈజీ కాదండి, చాలా ఉంటాయి లైఫ్ అంటే. సో వాటిలల్లో కొన్ని కొన్ని మనకు మనసుకు బాగా హత్తుకొని ఉంటాయి కొన్ని. నేను అలా కొన్ని కొన్ని అంటే నేను బుక్స్లలోనూ సీరియల్స్ చూస్తేనే కాదు, కొన్ని రియల్ స్టోరీలు, రీల్ స్టోరీలు వీటిలలో కూడా కొన్ని మంచి ఏంటి, చెడు ఏంటి అని కొన్ని నేర్చుకుంటానండి. హిందీ సీరియల్స్లో చూడడమే నేర్చుకోవడం అంటే వాటిలలో కొన్ని ఫ్యామిలీ ఎలా ఉండాలి, ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి ఎలా ఉండాలి, ఒకరికి కష్టం వస్తే ఎలా తోడు ఉండాలనేది, అన్నదమ్ములు ఎలా ఉండాలి, తోడికోడళ్ళు ఎలా ఉండాలి అనేది వాళ్ళు హిందీ సీరియల్స్లో బాగా చూపిస్తారండి. కష్టం వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలి ఆ సమస్యని, ఫ్రెండ్స్ అంటే ఎలా ఉండాలి, ఫ్రెండ్స్ ఎలా ఉండకూడదు, బ్యాడ్ పర్సన్స్ ఎవరు, గుడ్ పర్సన్స్ ఎవరు అని ఇలా నేను కొన్ని నా లైఫ్లో నేను అనుభవంతో నేర్చుకునేటువంటి. అలా సీరియల్స్ చూస్తేనో లేదంటే మన పక్కనున్న పర్సన్స్ వల్ల కానీ ఎలాగైనా కానీ కొన్ని కొన్ని మనము చెడు మంచి అనేది తీసుకుంటాం కదా, అలా నేను కూడా అండి. చూడండి, క్యాబేజీ మూత పెట్టినాను. అది ఒక హై ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ హీట్ చేయాలండి దాన్ని. అంటే ఆయిల్ వేసి ఉంటాం కదా, దాంట్లో ఉన్న వాటర్ అనేది వచ్చి అది.
దాంట్లో లైఫ్ అంటే ఎందుకు భయపడతారు అని యండమూరి వీరేంద్రనాథ్ అన్నారు. మనకి ఈ లైఫ్ దొరకడం చాలా అదృష్టము. దీన్ని మనము ఎలా బతకాలి అని చూసుకొని, దాంట్లో మంచి ఏంటి చెడేంటని మన లైఫ్ను మనం అటు నుంచి తీసుకొని నేర్చుకొని మన లైఫ్ మనం ముందుకు వెళ్ళాలి అన్నారు. ఆ లైఫ్ ఎందుకు భయపడుతున్నారు మీరు అంటే దానికి ఆయన ఒక ఎగ్జాంపుల్ చెప్పారండి. అడవిలో ఒక జింక ఉంటుంది, సింహం ఉంటుంది, చాలా జంతువులు ఉంటాయి. కానీ జింక సింహం గురించి ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. జింక ప్రతిరోజు ఉదయాన్నే లేవగానే దేవుణ్ణి ఒక ప్రార్థన ప్రార్థిస్తుందంట అండి. ఒక అంటే ప్రతిరోజు నేను ఇప్పుడు నేను లే ఇప్పుడు ఉదయాన్నే లేసాను, నేను ఏ సింహం కంటా పడుకోకుండా, ఏ పులి కంటా పడుకోకుండా, నేను ఏ సింహానికి ఆహారం కాకోకుండా ఈరోజు నన్ను కాపాడు తండ్రి అని ఒక భయంతోనే లేస్తుందంటండి. తన అంటే పడుకోవడం భయంతోనే పడుకుంటుంది, లేవడం భయంతోనే లేస్తుందన్నమాట. సింహం ఏమనుకుంటుంది, ఈరోజు నేను ఒక మంచి ఆహారాన్ని పొందాలి, జింక దొరికితే బాగుంటుంది, నాకు మంచి ఆహారం దొరుకుతుంది అని అది ఒక ధైర్యంతో ఉంటుందన్నమాట. అంటే దాని కాన్ఫిడెంట్ లెవెల్ వచ్చేసి ధైర్యం. ఏ తన బలహీనత, తన బలం వచ్చేసి సింహ బలం వచ్చేసి ధైర్యం. ఈ జింక భయం వచ్చేసి, బలహీనత వచ్చేసి భయం. అలా జింక భయపడకుండా లేస్తుంది. అలా మన లైఫ్ ఉండదు కదా. మనం లేయడం లేయడంతోనే మన లైఫ్ ఎవరు చంపుతారో ఎవరు చేస్తారో అన్న భయంతో మన లైఫ్ ఉండదు కదా. సో మన లైఫ్ అనేది ఎప్పటికే కానీ బాధతోనూ నెగిటివ్ థాట్స్తోనూ కాకోకుండా మనం అనేది ఒక మంచి లైఫ్ అంటే మార్నింగ్ లేవగానే మీరు లేవగానే అద్దం దగ్గరికి వెళ్ళండి, మీ ఫేస్ మీరు చూసుకోండి. అంటే మార్నింగ్ లేవగానే మీ అరచేతులు మీరు చూసుకొని అద్దం దగ్గరికి వెళ్ళి మీరు నిలబడి ఒక చిన్న స్మైల్ ఇచ్చి ఈ రోజంతా బాగా జరుగుతుంది, మనతో పాటు పది మందికి బాగా జరుగుతుంది అని మనసులో అనుకొని లేవండి.
అనేసి ఆయన అన్నారండి. అది విన్నప్పటి నుంచి నాకు చాలా ఎనర్జీ అనిపించింది. చాలా పాజిటివ్గా అంటే నేను ట్రై చేశాను అండి, అలా ట్రై చేశాను అనమాట. లేచి లవ నవ్వడం, నేను అద్దంలో చూసుకొని నవ్వడం, ఈరోజంతా హ్యాపీగా ఉంటుంది, మంచి జరుగుతుంది, పాజిటివ్గా జరుగుతుంది, నా చుట్టూ ఉండేవాళ్ళు నాతో హ్యాపీగా ఉంటారు, వాళ్ళు బాగుంటారు, నేను బాగుంటాను అనేసి ఒక మనసులో అనుకొని అనుకున్నప్పుడల్లా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఆ అడవిలో బతికే జింక లైఫ్ నాది కాదు కదా, దేవుడు నాకు మంచి లైఫ్ ఇచ్చాడు, నేను దీన్ని యూటిలైజ్ చేసుకోవాలి కానీ భయపడుకుంటూ ఆ కష్టం వచ్చింది, ఈ ప్రాబ్లం వచ్చిందని ఏడ్చుకుంటూ ఓవర్ థింకింగ్ చేసుకుంటూ ఇలా ఉండడం ఎందుకు అని ఆ యండమూరి వీరేంద్రనాథ్ చెప్పారు కదా. సో అదే ఎగ్జాంపుల్తో నేను కూడా ట్రై చేశానండి. అలా చాలా పాజిటివ్గా ఆలోచించాను, బాగా ఉండాలనుకున్నాను, నా లైఫ్లో జరిగిందండి ఇలా. సో మీరు కూడా లైఫ్ అంటే ఏదో యుద్ధమేనండి లైఫ్ అంటే, కానీ యుద్ధాన్ని నవ్వుకుంటూ ముందుకు వెళ్ళాలి. కానీ అంటే ప్రతి నిమిషం నవ్వుకుంటూనే వెళ్తామా? మన లైఫ్లో కొన్ని వస్తాయనంటే దాన్ని ఎదుర్కొంటూ వెళ్ళడానికి మన నవ్వే మన బలం అండి. మన నవ్వు, మన థింకింగ్, మన పాజిటివ్ థింకింగ్గా ఆలోచిస్తేనే మనం ఏదైతే ఆలోచిస్తామో మనం ఖచ్చితంగా మనం జరుగుతుంది. అలాగే నెగిటివ్గా ఆలోచించద్దండి, పాజిటివ్గా ఆలోచించండి, అంతా మంచి జరుగుతుంది అనుకోండి, ఆల్ is well అనుకోండి, ఖచ్చితంగా జరుగుతుందండి. సో లైఫ్లో అన్నీ ఉంటాయి, కానీ ఒక చిన్న చిరునవ్వుతో మనం ముందుకు వెళ్ళాలని నేను అనుకుంటున్నాను. సో నేను కూడా అలానే పాటిస్తున్నానండి, మీరు కూడా పాటించండి. ఏదో నాకు చెప్పాలనిపించింది చెప్పాను. సో అంతా ఓకే అండి, రెసిపీ వైపు వెళ్దాము. తర్వాత నేను మిక్సీ పట్టినది వేసి కలిపేసాను, చూసారు కదా. తర్వాత కొత్తిమీర లాస్ట్కి కొద్దిగా వేసి దాన్ని కూడా ఒక టూ మినిట్స్ మగ్గించాలండి. మగ్గించిన తర్వాత ఇదిగోండి ఇలా అయిపోయింది ఫ్రై అంతా. చాలామంది కొత్తిమీర తినడానికి ఇష్టపడరు కదా, కానీ కొత్తిమీర తినడం వల్ల హెయిర్ గ్రోత్ ఉంటుంది. సో ఇలా చేయడం వల్ల చపాతీలోకి రైస్లోకి తినేస్తారనమాట. అంత రెసిపీ తయారైపోయిందండి. ఇంకా బౌల్లోకి తీసుకొని చూడండి, వాటర్ లేకోకుండా ఆయిల్ తక్కువగా ఎలా ఉందో, కొత్తిమీర కూడా దాంట్లోకి ఎంత కలిసిపోయింది కదా. రోటీలోకి బాగుంటుందండి ఈ రెసిపీ ఇలా చేసుకోవడం వల్ల. ఈ ఎండుమిర్చి, ధనియాలు, కొబ్బరి ఇవన్నీ వేయడం వల్ల బాగుంటుంది. రోటీ చపాతీలోకి కూడా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ చేసుకోండి. Bye friends.